జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మండే ట్యూస్డే వీడియో పోస్ట్ చేయడం కావలేదు. మా కాలనీలో ఏమైనా ఎలక్ట్రిసిటీ రిపేర్స్ ఏమైనా చేస్తున్నారో ఏంటో కానీ ఎన్నిసార్లు కరెంట్ పోతుందో అసలు. వీడియో మాకు షూట్ చేయడానికి అన్నిటికీ కూడా పవర్ సప్లై సరిగ్గా ఉండాలి, లైటింగ్ సరిగ్గా లేకపోతే వీడియో బాగా రాదు. సో నిన్న మొన్న అలా అయింది. ఇవాళ కూడా పొద్దున్నుంచి అదే పరిస్థితి. బట్ ఈరోజు మేమందరం పాట్లక్ లాగా పెట్టుకున్నాం అనమాట. కొంతమంది లేడీస్, అంటే invitation is open to all, but అందరూ రారు కదా, కొంతమంది అటెండ్ అవుతూ ఉంటారు. సో అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం ఏదైనా ఒక ఐటెం చేసి తీసుకెళ్ళాలన్నమాట. సో నేను మ్యాంగో పుడ్డింగ్ చేస్తాను అని వాలంటీర్ చేశాను. మ్యాంగోస్ ఇంకా మా ఇంట్లో కాసినవి ఉన్నాయి. సో నేను స్టార్టింగ్లో అదే మళ్ళీ ఆ వీడియో చిన్న క్లిప్పింగ్ మిస్ అయింది, ఎందుకంటే సేమ్ ప్రాబ్లం, పవర్ సప్లై లేదు. సో మ్యాంగోస్ బంగినపల్లి తీసుకున్నానండి. తీసుకుని తొక్క తీసేసి మంచిగా ఆ పల్ప్ అంతా కొంచెం పల్స్ మోడ్లో మిక్సీలో వేసి, మామూలుగా మిక్సీ గ్రైండర్లో వన్ టూ త్రీ నెంబర్స్ ఉంటాయి కదా, అటు కాకుండా పల్స్ మోడ్లో కొంచెం పాలు పోసి రెండు మూడు సార్లు తిప్పేటప్పటికి అలా క్రీమీగా వచ్చిందనమాట. అప్పుడు మిగతావి ఈ ఫ్రూట్స్ అన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ వన్ బై వన్ కలిపి డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి తీసుకెళ్ళాను అనమాట. ఇగో యాపిల్స్ ఇలాగా స్కిన్ తీసేసి కోర్ చేసి ఇవి అన్నీ రెడీ పెట్టుకుంటే ముందు మనము కొంచెం లాస్ట్లో కలుపుకోవాలి, ఎందుకంటే ముందు నుంచి కలిపేసినా కూడా బనానాస్ అండ్ యాపిల్స్ అవి కొంచెం కలర్ మారుతాయి. అందుకని జస్ట్ వెళ్ళే ముందు నేను ట్వెల్వ్ థర్టీకి వెళ్ళాలనుకున్నాను. సో ట్వెల్వ్కి అలాగా మిక్స్ చేశాను అనమాట. ఈ బనానాస్ త్రీ పెట్టాను కానీ ఫోర్ వేసానులేండి, ఇంకోటి కూడా వేసాను. ఫ్రూట్స్ మన ఇష్టం, దానికి ఏమి లెక్క ఏమీ లేదు, ఇంకా కూడా వేసుకోవచ్చు. దానిమ్మకాయలు ఒక రెండు, ఈ ప్లమ్స్ మటుకు కొంచెం పుల్లగా కొంచెం తీగ ఉంటాయి కదా అని అవి ఎక్కువ వేయలేదు. జస్ట్ నోటి కింద అక్కడక్కడ వస్తే బాగుంటుంది, ఎక్కువ పుల్ల పుల్లగా తగిలినా బాగుండదు అని. సో ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకుని ఆ మ్యాంగో పల్ప్ బేస్ ఏదైతే ఉందో అందులో మిక్స్ చేశాను అనమాట. ముందు కొన్ని పొరపాటున కట్ చేసి డైరెక్ట్గా యాపిల్ పీసెస్ అందులో వేసాను. తర్వాత అయ్యో మీకు చూపించాలి కదా అని చెప్పి మళ్ళీ ప్లేట్స్లోకి తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. సో మీకు ఈజీగా అర్థమవుతుంది నేను ఏం కలిపాను అన్నది అని. ఇది ఫ్రూట్ సలాడ్ అనే కూడా అనుకోవచ్చు. నేను సాధారణంగా మ్యాంగో పుడ్డింగ్ అంటూ ఉంటాను, ఎందుకంటే సాధారణంగా ఫ్రూట్ సలాడ్ అంటే కస్టర్డ్ పౌడర్ పాలల్లో కలిపి అది బేస్గా వాడుతూ ఉంటారు కదా. సో మేము ఏం చేస్తున్నామంటే మ్యాంగో పల్ప్నే బేస్గా వాడుతున్నాం అనమాట. ఇంకా అందులో కస్టర్డ్ పౌడర్, షుగర్ అవన్నీ అవసరం ఉండదు. అంటే మామిడి పళ్ళు మరీ తీయగా లేవు, కొంచెం చప్పచప్పగా వస్తుంది అని అనుకుంటే కొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు, ఒక నాలుగు మూడు స్పూన్లు, అంతకన్నా ఎక్కువైతే పట్టదు. బంగినపల్లి సాధారణంగా తీయగానే ఉంటాయి కదా. అందులో మా ఇంట్లో ఇక్కడ మా చెట్లు బంగినపల్లి చాలా చాలా బాగుంటాయండి, చాలా మంచి టేస్టీ ఫ్రూట్స్.
సో నేను కొన్ని ఇంకా సేవ్ చేసి పెట్టుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా పల్ప్ తీసి నేను స్టోర్ చేస్తాను, ఫుల్ అందులో పెట్టేస్తాను డీప్ ఫ్రీజర్లో అనమాట. ఎప్పుడైనా ఇలా ఏ నవంబర్ డిసెంబర్ టైంలో మ్యాంగో క్రేవింగ్ వచ్చింది అనుకో తినాలని, అప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. లేకపోతే ఎవరైనా ఇంటికి డిన్నర్కో లంచ్కో గెస్ట్లు వస్తున్నారన్నా కూడాను ఉంచుతాను అనమాట. సో అలా ఉంచిన వాటిల్లో సరే వీళ్ళు ఇలా గెట్ టుగెదర్ పెట్టారు కదా, ఇది ఇది రుచి చూపిద్దాం అని చెప్పి ఇది చేశాను. మా వాళ్ళందరికైతే చాలా చాలా నచ్చింది, చాలా బాగుందని ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున చెప్పారనమాట అండి. నాకు బాదం పప్పు కట్ చేసిందే ఒక షాప్లో దొరికితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే బాదం పప్పు కట్ చేయడం takes hell lot of a time అనిపిస్తుంది నాకు. జీడిపప్పును సరే కిస్మిస్కి కటింగే అక్కర్లేదు, ఈ రెండు ఈజీగానే. బాదం పప్పు దగ్గరికి వచ్చేటప్పుడు కష్టం. సో అది మెషిన్ కట్ చేసిన వాటిలాగా ఉన్నాయి, అందువల్ల చాలా ఈజీ అయిపోయింది నాకు. అండ్ సూపర్ టేస్టీ ఉంటుంది. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఇది ఒకసారి షేర్ చేశాను, మీరు ఎవరైనా మిస్ అయి ఉంటే ఇవాళ దాంట్లో అయినా చూసి ఇంకా మ్యాంగోస్ అవైలబిలిటీ ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే నెక్స్ట్ ఇయర్ చేసుకోవచ్చు. ఇలాగా చాలా డిఫరెంట్గా బాగుంటుంది, గెస్ట్లు అందరికీ కూడా నచ్చుతుంది అనమాట. ఇది అసలు ఫ్లాప్ అయ్యే ఛాన్సే ఉండని రెసిపీ. సరే అందరం ఏమో గ్యాదర్ అయిన తర్వాత తంబోలా ఆడాము ముందు. సో తంబోలా అయిన తర్వాత వన్ రౌండ్ తంబోలా అయ్యాక అయ్యేటప్పటికి వన్ థర్టీ అలా అయింది. అప్పుడు ఇంకా లంచ్కి వెళ్ళిపోయాం అనమాట అండి. ఇక అందరూ బిజీ ఉన్నారు, ఐస్ డౌన్. తంబోలా టికెట్ పట్టుకుని ఇగో ఈ రెడ్ డ్రెస్ ఈమె ఆడించారనమాట. అదంతా కౌంట్ అది చేయాలి కదా, కాలింగ్ అది ఆవిడ చేస్తూ ఉన్నారు. సో ఫన్ అయితే బాగుంది, బాగా ఎంజాయ్ చేసాం.
చాలా వాటిల్లో స్పూనులు లేవు. ఆ కూర ఇప్పుడు ఆ కూరకి వెళ్ళింది ఎవరో ఇక్కడి నుంచి అక్కడికి వేసారు, ఇప్పుడు ఇందులో లేదు.
స్మైల్ ఇవ్వండి. హాయ్ చెప్పండి. బాయ్ వెళ్ళేటప్పుడు కవిత హల్వా చేసింది.
ఏ అందరూ అయిపోయినాక మొత్తం అయిపోయినాక పెరుగు కూడా పెట్టుకోండి. పెరుగు నీదా?
పెరుగు టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
చాలా కష్టపడి చేశారు.
ఆ, చాలా కష్టపడి చేశారు. ఏ గాయత్రి గారు చాలా బాగుందండి.
ఏంటిది? అది తినను నేను. ఇదే అంటే షుగర్ వేయలేదు ఇంకా. మావి చాలా తీగుంటాయి మా ఇంట్లో పళ్ళు, సో నో షుగర్. మ్యాంగో షేక్లా కాదండి, కొంచెం మ్యాంగో బేస్, అందులో అన్ని ఫ్రూట్స్. కస్టర్డ్ పౌడర్ లేదు, షుగర్ లేదు.
పాలలాగా మ్యాంగో జ్యూస్.
అంటే పాలు వేయరు.
పాలకు బదులు
పాలు కొంచెం వేసాను మ్యాంగోలో, లేకపోతే అది కలవదు కదా, అలా క్రీమీగా రాదు.
వీడియో తీస్తాను నేను.
చాలా బాగుంది.
బాగుందా? Thank you.
మీరు ఎట్లాగా దాచిపెట్టారు?
చెప్పండి. ఓహో, వాళ్ళకా?
లంచ్ అయిపోయాక దంశరాజ్ ఆడేవండి. టూ టీమ్స్ కింద డివైడ్ అయ్యి ఈమె మా టీంలో అనమాట. ఫస్ట్ ఆవిడే స్టార్ట్ చేశారు చూడండి.
దంశరాజ్ అంటే మాట్లాడితే ఇంకేంట?
ఎక్కడి నుంచి
ఓకే, నేను ఇలా కూర్చొని తీస్తాను. చేయండి చేయండి,
కాదు కాదు, ఇగో ఇగో
పర్లేదు, నాకు వీడియో తీయడానికి.
ఇటు కూర్చోండి, ఇటు కూర్చోండి, ఇటు కూర్చోండి, మీరు ఇటు వచ్చేసేయండి.
పాతదో కొత్తదో మీరు యాక్షన్ చేసి చెప్పచ్చు. పాత మిడిల్ మిడిల్ ఏంటి ఇద్దరు టూ వర్డ్సా? టూ వర్డ్సా? ఓకే. మీసాల వీర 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 బ్రహ్మేంద్ర స్వామి చరిత్ర.
హీరో హీరో చెప్పండి.
హీరో ఎవరో?
చిరంజీవి. మీకు తెలుసా?
నాగేశ్వరరావు, నాగార్జునది మూవీ. ఓకే.
హీరోయిన్ తెలుసా? రమ్యకృష్ణ.
డబుల్ యాక్షనా? నాగార్జున డబుల్ యాక్షనా? హలో బ్రదర్, మీసాల వీరా ఒకటే చెప్పింది. వీరా
వీరతోటి నాగార్జునది సినిమా ఏది?
వీరాతోటి. ఇంకా ఏమైనా యాక్షన్ చేయగలుగుతారా?
మీ ఇష్టం, మీ ఇష్టం.
ఓయ్ హలో, మాట్లాడుతుంటే మేము ఎలా కాన్సన్ట్రేట్?
అదే మేము మాట్లాడుతూ ఉంటాము, కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాము.
అది అన్నమయ్య, అన్నమయ్య వీరా.
సినిమా పేర్లో వీరా ఉందా ఆంటీ?
ఫస్ట్లో ఉందా, మధ్యలో ఉందా, చివరిలో ఉందా? చివరిలో ఉంది. ఆహా, అది మగధీర అల్లు అర్జున్ కాదు, ఆడు
నాగార్జునది వీరా వచ్చిన సినిమా ఏముంది?
రామ్ చరణ్. నాగార్జునది వీరా వచ్చిన సినిమా నాకైతే.
వీరా ఎండింగ్ తోటి నాగార్జున సినిమా ఏంటి ఏంటి అనుకున్నాం. లక్కీగా ఆవిడ హీరోయిన్ పొడుగ్గా ఉంటుందని చెప్పగానే టబు అని వచ్చింది. నో- టబు అండ్ నాగార్జున సినిమా అంటే గ్రీక్ వీరుడు అని వెంటనే చెప్పగలిగాం అనమాట. అలా ఆ టీము మా టీము ఆ టీము మా టీము చాలాసేపే ఆడాము. ఆ తర్వాత ఎవరో వచ్చారని మా వారు ఫోన్ చేస్తే ఇంక నాకు ఇంటికి వచ్చేయాల్సి వచ్చింది. వాళ్ళు ఇంకా ఎంతసేపు ఉన్నారో ఏంటో మిగతా వాళ్ళు నాకు తెలీదు. మంత్లీ ఒకసారి ఇలా కలవాలని అందరూ డిసైడ్ చేసుకున్నారనమాట. మాకు చిట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే మేము ఎవ్రీ సెకండ్ సాటర్డే చిట్టుకి మీట్ అవుతాం. చిట్లో లేని వాళ్ళు ఈ గెట్ టుగెదర్ వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నట్టు ఇవాళ నేను చూశాక నాకు అర్థమైంది అనమాట అండి. సో ఇదండి ఈరోజు మా వీడియో. మా ఈ ఐడియా మీకు నచ్చితే మీ అందరూ కూడా మీ కమ్యూనిటీస్లో ఫాలో అవ్వచ్చు. ఇలా గ్యాదర్ అవ్వడానికి చిట్టే ఉండాల్సిన అవసరం లేదు. సో ఈ ఐడియా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.